యెహెజ్కేలు ముప్పై మూడు ఐదవ వచనంలో ఉంది, బాకానాదము వినియున్నవాడు జాగ్రత్త పడకపోయెను. బాకానాదం, దేవుని మాట విన్నాడు, ప్రతిరోజు చర్చికి వెళ్తున్నాడు, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నాడు, ఆ బాకానాదం వింటున్నాడు. ఆ పాస్టర్ గారు చెప్పే ఆ బాకానాదానికి డూడు బసవన్లా తల ఊపేసుకుని వచ్చేస్తున్నాడు. కానీ దాన్ని గ్రహించట్లేదు, దాన్ని గ్రహించి దాన్ని అవలంబించట్లేదు. అలనాడు జకరియా దేవుడు చెప్పిన మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు, జకరియా త్వరగా దిగిరమ్ము, నేడు నీ ఇంట నేను ఉండవలసి ఉన్నది అని అనగానే జకరియా గారు వెంటనే ఆ చెట్టు దిగి వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తన సొంత రక్షకునిగా అంగీకరించి తన ఇంటిలోనికి తీసుకువెళ్ళి దేవుని యొక్క బాకానాదం విన్నాడు, దేవుని యొక్క స్వరం విన్నాడు, మాటలు విన్నాడు. వెంటనే తన క్రియలను కనపరిచాడు, దేవుని యొక్క క్రియలను కనపరిచాడు అనేకులు ఎదుట. అయితే నేటి దినాల్లో మనము దేవుని యొక్క బాకానాదం వింటున్నాము కానీ గ్రహించట్లేదు ఎవరు కూడా. ఆదివారం చర్చికి వెళ్ళాలి, నేను క్రైస్తవుని కాబట్టి నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాడే కానీ ఈరోజు నేను వెళ్ళక వెళ్ళాలి, నేను వెళ్ళకపోతే నాకు ఆశీర్వాదం పోతుందని అనుకుంటున్నారు. అసలైన ఆశీర్వాదం పరలోక రాజ్యం, అసలైన ఆశీర్వాదం నీవు ఆరోగ్యంగా ఉండడం, అసలైన ఆశీర్వాదం అంటే నీవు క్షేమకరముగా నీవు ప్రాణాలతో ఇలలో జీవించడం, రెండో మరణం నుండి తప్పించబడమే అసలైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదాన్ని విడిచిపెట్టి, పరసంబంధమైన ఆశీర్వాదాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన స్థితిగతులపైన ఆశ పెడుతున్నాడు మానవుడు. అందుకనే దేవుని యొక్క బాకానాదం విని కూడా దాన్ని ఏం చేస్తున్నాడు, గ్రహించకపోతూ ఉన్నాడు. కాబట్టి తన ప్రాణానికి తానే ఉత్తరవాది. ఎవడైతే జాగ్రత్త పడతాడో వాడే తన ప్రాణాలను రక్షించుకుంటాడు. అందుకని యోబుకారుడు యోబుకారుడు అంటున్నాడు కదా, తంబురతోను స్వరమండలాలతో స్వరమండలాలను పట్టుకొని వాయించుదురు, సానిక నాదం విని సంతోషించుదురు, వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళానికి దిగుదురు. అనేక మందిరాల్లో పాటలు వినబడుతున్నాయి, అనేక మందిరాల్లో ఆరాధనలు జరుగుతున్నాయి, అనేక మందిరాల్లో దేవుని యొక్క బాకానాదము వినబడుతుంది. కానీ ఎందరూ పరలోక రాజ్యానికి ఎక్కుపోదురు. ఎక్కువెళ్ళుటకు వాళ్ళు సంసిద్ధత కలిగి ఉన్నారా? సిద్ధపాటు కలిగి ఉన్నారా? ఇదంతా కడవరి కాలము, కడవరి దినములు. నీవు సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుడు వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దింపులతో గద్దిస్తూ ఉన్నాడు తన యొక్క బాకానాదముతో. అయితే దాన్ని విని గ్రహింపలేకపోతున్నామని యెషయాకారుడు ఆరు తొమ్మిది పది వచనాల్లో తెలియజేస్తున్నాడు. నీవు పోయి జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు. నిత్యము వింటున్నాం దేవుని వాక్యం, సోషల్ మీడియా ద్వారా వింటున్నారు. అనేకమైన మంది వ్యక్తులు ఇంటికి వచ్చి వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. టీవీలో, రక్షణ టీవీలో, శుభవార్త ఛానల్స్లో, అనేకమైన ఛానల్స్లో దేవుని వాక్యము విరివిగా ప్రకటించబడుతున్నా ఎవరు కూడా వినలేని స్థితిలోనే ఉన్నారు. వారి చెవులను మూసుకు మూసుకుని ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం ప్రకటన గ్రంథంలో ఉంది కదా, చెవిగలవాడు ఆత్మ సంగముతో చెప్పు మాటలను వినుగాక అని వ్రాయబడి ఉంది. ఎవరైతే వింటారో, ఎవరైతే కనపరుస్తారో దేవుని క్రియలు, వాళ్ళే దేవుని రాజ్యాన్ని జయించగలరు. అపోస్తులుడైన పౌలు తన యొక్క మాటల చేత, గద్దింపుల చేత అనేక మందిని స్వస్థపరచుట ద్వారా, అనేకులను దేవుని యొక్క మార్గంలో నడిపి నడిపించుట ద్వారా ఆ పౌలు భక్తుడు క్రీస్తు కొరకు క్రీస్తు వలె జీవించి తనను తాను కనపరుచుకున్నారు. దేవుని యొక్క బాకానాదాన్ని అనేకమైన ప్రాంతాల్లో ఆయన యొక్క సత్య సువార్తను ప్రకటించారు. అనేక మందిని దేవుని యొక్క పాదాల చెంతకు నడిపించారు. నేటి దినాలలో ప్రతి మందిరం అటు రీతిగా ఉన్నదా లేదా అనేది మనం మనము ప్రశ్నించుకోవాలి. భక్తుల కొరకు ఆలయాలు కాదు, భక్తిహీనుల కొరకు ఆలయాలు కాదు, దేవుని మందిరానికి చేర్చబడడానికి, దేవుని యొక్క పరలోక రాజ్యానికి చేర్చబడటానికి నీ మందిరము సిద్ధముగా ఉన్నదా? మన మందిరంలో ఉన్న జనులు అందుకు సిద్ధపాటు కలిగి ఉన్నారా? దేవుడు ప్రతి ఒక్కటి లెక్కడుగుతాడు. ఎవరికి ఏ విధమైన బాకానాదం వినిపించావు? ఉద్యోగస్తుడికి దశంభాగం ఇవ్వాలనే బాకానాదం వినిపించావా? నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి, నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి, దేవుని వాక్యాన్ని నిరంతరం చదవాలి అనే బాకానాదం వినిపించామా? ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. లోకము గతించిపోవును, దాని ఆశ గతించిపోవును, కానీ స్థిరమైనది పరలోక రాజ్యము, నిత్య రాజ్యము. దానికోసము మనము నిలవబడాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కావున ప్రియమైన క్రైస్తవుల వీళ్ళు అనే రీతిగా అనేకులు ప్రవర్తిస్తున్నారు. వారి వస్త్రధారణ, వారి యొక్క మాటలు, వాటి యొక్క తీరు, ఇవన్నీ కూడా దేవుని యొక్క నామాన్ని దూషింపబడే రీతిగానే ఉంటున్నాయి. కావున ప్రియమైన వారులారా, మనము దేవుని దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి సేవించాలి. దివారాత్రులు ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడే నువ్వు క్షేమకరమైన స్థితిలో ఉంటావు. లేకపోతే ఒక్క క్షణంలోనే పాతాళానికి దిగిపోతావని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
మంకీ పాక్స్ అనేది చాలా విపరీతమైన విపరీత చాలా దేశాల్లో ఎంతో విపరీతంగా అనేకులకు వ్యాపిస్తూ ఉన్నదని వార్తలు మనం వింటూనే ఉన్నాం. అయితే ఇది ఎక్కువగా ఎవరిలో వస్తుందంటే స్వలింగ సంపర్కుల్లోనే ఎక్కువగా ఈ వ్యాధి వస్తున్నట్లుగా అనేక న్యూస్ న్యూస్లో మనము వింటూనే ఉన్నాం. అయితే ఈ వాక్యం మనకి దేవుడు ముందుగానే వ్రాయించారు. ఈ లోకంలో ఈ స్వలింగ సంపర్కాలు, లింగ మార్పిడి ఇది పర్వాలేదు, ఇది ఏమీ ప్రమాదం కాదు, ఇలా ఉండొచ్చు అని అనేక దేశాల కోర్టులు వీటికి హక్కులు ఇచ్చాయి, స్వేచ్ఛనిచ్చాయి, ఇది తప్పు కాదు అని వారు తీర్పులు ఇచ్చాయి. కానీ దేవుని యొక్క తీర్పు మాత్రం ఎన్నడూ తప్పిపోదు. దేవుడు ఎప్పుడో వ్రాయించి ఇచ్చాడు. లేవికాండము ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో, ఒకడు స్త్రీతో శయనించినట్లు పురుషునితో శయనించిన ఎడల వారిద్దరి హేయ క్రియలను చే వారిద్దరి హేయ క్రియను చేసిరి గనుక వారికి మరణశిక్ష విధింపవలెను, తమ శిక్షకు తామే కారకులు అని లేవీకాండం ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో వ్రాయబడి ఉంది. ఆనాడే దేవుడు ఈ లేఖనాన్ని వ్రాయించాడు. నీవు ఈ పని చేస్తే నీకు మరణశిక్ష తప్పదు. అందుకని నేటి దినాల్లో ఈ మంకీ పాక్స్ అనేది అధికంగా స్వలింగ సంపర్కులలోనే వ్యాప్తి చెందుతూ ఉన్నది. దేవుడు రాసినది ఏది కూడా తప్పిపోదు. ఈ లోక కట్లు, ఈ లోక అధికారాలు వారికి స్వేచ్ఛనిచ్చాయి. కానీ దేవుడు ఇచ్చిన శాసనం మర్చిపోడు, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. అందుకే ద్వితీయోపదేశ కాండంలో కూడా మనకు రాయబడి ఉంది ఇరవై మూడు పదిహేడులో, ఇజ్రాయేలు కుమార్తెలలో ఎవత్తియు స్వేచ్ఛగా ఉండకూడదు, ఇజ్రాయేలు కుమారుల్లో ఎవడను పురుషగామిగా ఉండకూడదు. పురుషగామిగా పురుషగామిగా ఎవరు ఉండకూడదు అంటే ఈ రకమైన వ్యర్థమైన విపరీతమైన ఆలోచనలతో ఏ మానవుడు కూడా జీవించకూడదు. పురుషులలో దేవుని అంగీకరించిన వారిలో కూడా ఎవరు వీరు ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అటు రీతిగానే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఉంది కదా, గాయమునందున వృషణములు గలవాడ గలవాడే గాని మర్మాంగము కోయబడిన వాడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు. లింగ మార్పిడి విధానము అని అనేక చోట్ల చాలా చోట్ల విపరీతమైన ధోరణిలో మానవులు పెట్టరేగిపోతూ ఉన్నారు. కాబట్టే దేవుడు ముందుగానే లేఖనాల్లో వ్రాయించి ఇచ్చారు.
ఏమనంటే, గాయమునందున వృషణములు గలవాడే గాని మర్మాంగము కోయబడిన వాడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు. అట్టివాడికి ఖచ్చితంగా మరణశిక్ష విధింపబడిన వాడు అపవిత్రుడు, వాడు దూరంగా ఉండాలి. యెహోవా మందిరానికి దూరముగా ఉండాలి, పరలోకానికి దూరముగా ఉండాలి. క్రీస్తు ప్రభు వారికి అతడు హేయుడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన పైన ఎంతగానో కృప చూపుతున్నాడు, ఎంతగానో జాలి చూపుతున్నాడు. అయితే నువ్వేం చేయాలి? ఆ జాలిని పొందుకోవాలి, ఆ కృపను పొందుకోవాలంటే నువ్వు తిరిగి మరలా పాప క్షమాపణ పొందుకుని ఆయన పాదాల చెంతకు రావాలి. దేవుని మాట మనకి వినబడుతుంది, కనబడుతుంది కదండి. నేటి దినాల్లో దేవుడు వాక్యం ద్వారా ఎంతగానో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నాడు. నీ హృదయ ద్వారం వద్ద నీ తలుపు నీ తలుపును తడుతూనే ఉన్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయును. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకాన్ని జయించాలి, ఈ లోక పోకడలను జయించాలి, ఈ లోక భోగాలను, ఈ లోక సుఖాలను విడిచిపెట్టిన వారై జీవించాలి. ఈ లోకంలో ఆస్తులు, అంతస్తులు, బంగారము, వెండి, నా ఇవేమి కూడా శాశ్వతం కాదు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ లోక సంపదలు కానీ వెండి బంగారాలు కానీ నువ్వు సంపాదించుకుంటే వాటికి చిమ్మెట కొట్టి పాడైపోతుందని. కానీ పరలోక ధన పరలోకంలో మీ యొక్క ధనం సమృద్ధి అగినట్లుగా మీరు మీ సత్క్రియలను కొనసాగించమని దేవుని వాక్యము సెలవిస్తుంది. నువ్వు పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలి, సమకూర్చుకోవాలంటే దేవుని యొక్క మాటను నీవు వినాలి. ఆ వినని వాక్యాన్ని అనేకులు ఎదుట కనపరచాలి. అవే నీ సత్క్రియలు, అవే దేవుని యొక్క సువార్త సునాదాలు అనేకులకు ప్రకటించడం ద్వారా నీవు అనేకులను క్రీస్తు బాటలో నడిపించదువు. అనేకులకు నీ యొక్క సత్ప్రవర్తన ద్వారా దేవుని యొక్క మాటను కనపరచదువు. కావున దేవుడు అంటున్నాడు కదా, యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు ఐదో వచనంలో, బాకానాదము వినియున్ వినియున్నవాడు జాగ్రత్త పడకపోయెను గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. ఇదిగో ప్రభువైన యేసుక్రీస్తు వారి సెలవిచ్చిన మాట, నేను త్వరలో వస్తున్నాను. నేను త్వరలో వచ్చేటప్పుడు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అనేకమైన వరదలు సంభవించాయి, కరువులు వచ్చాయి. శ్రీలంకలో చూస్తున్నాం, అనేక కరువు కాటకాలతో అనేక మంది ప్రజలు ఎంతో ఇబ్బందుల పాలవుతున్నారు. నేటి దినాల్లో కూడా మన దేశంలోనే కావచ్చు, ఇతర దేశాల్లో కూడా కావచ్చు, నిత్యావసర వస్తువులు ఎంతగానో ఆకాశాన్నంటే రేట్లతో ఉన్నాయి. సామాన్య మానవుడు కూడా బ్రతకలేడు. ఉన్న స్థితిలో ఉన్న వాళ్ళు కూడా బ్రతకలే కొనలేని స్థితిలోనికి నేటి దినాలు దిగజారిపోతూ ఉన్నాయి.
ఇటువంటి కరువు పరిస్థితులు ఏర్పడతాయని రాజ్యాల మీదకు రాజ్యాలు, మొన్నటి వరకు ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రభు రాకడ ఎప్పుడు వచ్చునో ఎవరికి తెలియదు, కానీ ఆ రాకడకు సంబంధించిన సూచనలు అనేకము జరుగుతూనే ఉన్నాయి. అయితే మానవుడు ఎవరు లక్ష్య పెట్టట్లేదు కనుక దేవుని యొక్క ఉగ్రత రూపాన్ని మనకు కనపరుస్తూ ఉన్నారు. ప్రియమైన జనాంగమా, దేవుని రాకడ నేను వస్తున్నానని, దేవుని మాట మీరు వినట్లేదని, నేనున్నానని, నా వాక్యము నెరవేర్చబడుతుందని చూడమని దేవుడు మన కళ్ళకి అనేకమైన వాటిని చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడూ వినని విధముగా అనేకమైన భయంకరమైనటువంటి కరువులు, భయంకరమైన వరదలు, భయంకరమైన గాలులు, తుఫానులు, వీటన్నిటికీ కారణం మానవుని యొక్క అకృత్యాలు, మానవుని యొక్క దోష ఫలితాలే. దేవునిని విన దేవుని మాట వినక, దేవునిని లక్ష్య పెట్టక, దేవుడు చెప్పిన రీతిగా నడవక, తన ఇష్టానుసారంగా తన యెహోవా చేతిలో ఉన్నటువంటి కాలుగతులను నేనేదో స్వాధీనం చేసేసుకుని, నేనేదో సంపాదించాను, నేనేదో చేశానని అనుకుని ఈ లోక వెర్రితనంతో దేవుని యొక్క జ్ఞానాన్ని కోల్పోతూ ఉన్నారు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నాడు. అందుకని యోబు గారు అంటారు కదా, వారు తుఫాను ఎదుట కొట్టుకుని పోవు చెత్త వలెను, గాలికి ఎగరగొట్టు పొట్టు వలెను ఉండునట్లు ఆయన కోపపడి వారికి వేదనను నియమించుట అరుదు కదా. ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పునా? ఎవడండి దేవుడు జ్ఞానం నేర్పేవారు? ఆయన ఉన్నతమైన దేవుడు, ఈ సర్వలోకాన్ని సృష్టించిన వాడు. ఆ దేవునికి జ్ఞానం నేర్పగలిగే వారెవ్వరూ లేరు. దేవుడు ఎప్పుడో రాశాడు, నువ్వు చేసే ప్రతిదానికి మరణశిక్ష తప్పదు అని. అయితే ఆ మరణశిక్షను తప్పించుకోవాలంటే ఆయన ఒక్కరే, ప్రభువైన యేసుక్రీస్తు వారొక్కరే మార్గం. ఆయన కార్చిన రక్తము, ఆయన కా ఆయన నలగగొట్టబడిన దేహమే నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళేటువంటి మెట్టులు. ఆ పరలోక రాజ్యానికి నువ్వు మె ఎక్కాలి. ఆ మెట్టులు ఎక్కాలంటే ఆ పరిశుద్ధ రక్తంలో నువ్వు కడగబడాలి. ఆ కడగబడినప్పుడే నువ్వు ఆ పరలోక రాజ్యానికి చేర్చబడతావు.
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, మీరు నా యందు ఉండిన యెడల మీరు నాతో కూడా పరలోక రాజ్యానికి వారసులు అవుతారని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క లేఖనాల్లో తెలియచేస్తూ ఉన్నారు.